హాయ్ అండి అందరికీ, గుడ్ ఈవినింగ్. ఈరోజు మాకు పార్సిల్ కోసం వంకాయ బఠానీ కర్రీ చేస్తున్నామండి. వంకాయలు లేత వంకాయలు తాజాగా ఉన్నాయండి. ఇప్పుడే మార్కెట్ నుంచి వంకాయలు తీసుకొచ్చాము. వంకాయ బఠానీ కర్రీ చేస్తున్నాము. ఇప్పుడే వంకాయలు కోస్తున్నారు. సన్న ముక్కలుగా కోసి ఒక రెండు గంటల ముందు బఠానీ నానబెట్టుకోవాలి. బఠానీ నానబెట్టుకొని వంకాయ ముక్కలు కొంచెం వేగిన తర్వాత బఠానీ వేసి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కూర చేస్తే చాలా బాగుంటుంది. వంకాయలు మాత్రం చాలా ఫ్రెష్గా ఉన్నాయండి, చూస్తుంటేనే తినబుద్ధి అవుతుంది. కర్రీ కూడా ఇలాంటి వంకాయలతో కర్రీ చేస్తే చాలా టేస్ట్ ఉంటుందండి. ఈ వంకాయ కర్రీ పార్సిల్ కోసం చేస్తున్నాం మేము. వంకాయలన్నీ ఇలా సన్నగా తరిగి పెట్టుకున్నాను ముందుగా. ఇప్పుడు స్టవ్ మీద గిన్నె పెట్టుకొని తాలింపు చేసుకుందాం. స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని కూరకు సరిపడా ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ హీట్ అయిందండి. ఇప్పుడు పోపు దినుసులు వేసుకుంటున్నాను. పోపు దినుసులు ఫ్రై అయిన తర్వాత సన్నగా తరుగు పెట్టుకున్న ఒక రెండు ఉల్లిపాయలు వేసుకుంటున్నాను. ఉల్లిపాయలు కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక రెండు రెమ్మల కరివేపాకు వేసుకుంటున్నాను. ఉల్లిపాయలు కొంచెం ఫ్రై అయిన తర్వాత అల్లం పేస్ట్ కొంచెం వేసుకుంటున్నాను. అల్లం పేస్ట్ కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత వంకాయ ముక్కలు వేసుకుందాం. ఉల్లిపాయలు ఫ్రై అయిన తర్వాత పచ్చి బఠానీ, పచ్చిపప్పు కొంచెం ఒక రెండు గంటల ముందు నానబెట్టుకున్నాను, అవి తాలింపులో వేసుకున్నాను. ఈ వంట హిందీ వాళ్ళు తింటారండి. పచ్చి బఠానీ పచ్చిపప్పు వాళ్ళకి ఎక్కువ ఇష్టం బాగా. రోజు మాకు డైలీ చేసే కూరల్లో పచ్చి బఠానీ కంపల్సరీ ఉండాల్సిందే. వంకాయ పచ్చి బఠానీ, ఆలు పచ్చి బఠానీ, మిల్ మేకర్ పచ్చి బఠానీ ఇవి వాళ్ళు బాగా తింటారనమాట రొట్టెలోకి. ప్రతిరోజు మేము ఇవి చేస్తాము. బఠానీ మంచిగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు వంకాయ ముక్కలు వేసుకుందాం. చూడండి, మంచిగా ఫ్రై అయిపోయినాయి. ఈ కర్రీ రొట్టెలోకి తింటారండి, వాళ్ళకి చాలా ఇష్టం పచ్చి బఠానీ వేస్తే. అందుకే మాకు వారానికి ఐదు కేజీలు పచ్చి బఠానీ వాడుతున్నాము. బఠానీ ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు వంకాయ ముక్కలు వేసుకుంటున్నాను. లేత వంకాయలు కదండి, తొందరగా మగ్గిపోద్ది కూర. పదే పది నిమిషాల్లో కూర అయిపోద్దండి. మేము చేసేది యాభై మందికి ఐదు కేజీలు వంకాయలు, అర కేజీ పచ్చిపప్పు, అర కేజీ పచ్చి బఠానీ వేస్తున్నాము. యాభై పార్సిల్ కట్టాలి, అందుకోసమని ఐదు కేజీలు వంకాయ వేసుకుంటున్నాను.
వంకాయ ముక్కలు వేసుకున్న తర్వాత రెండు స్పూన్ల పసుపు వేసుకోవాలి. కూర ఎక్కువ కాబట్టి రెండు స్పూన్లు వేసుకుంటున్నాను. రాళ్ళుప్పు కూరకు సరిపడా రాళ్ళు ఉప్పు వేసుకుంటున్నాను. మళ్ళీ కూర అంతా అయిపోయిన తర్వాత టేస్ట్ చూసి వేసుకోవాలి. ఇప్పుడు మొత్తం కలిసేలాగా ఒకసారి కలపెట్టుకొని, ఇవి గంటితో తిరగదండి, ఇలా గిన్నెతో క్లాత్ పట్టుకొని అలా ఎగరేసుకోవాలి. అప్పుడు మొత్తం పచ్చి బఠానీ అన్నీ ముక్కలు కలిసిపోతాయి. ఒక పది నిమిషాల్లో కూర రెడీ అయిపోద్ది. చూడండి, కిందది పైకి పైకి కిందకి వస్తుంది అనమాట. గంట పెట్టి తిప్పడానికి రాదు. కొంచెం వంకాయ ముక్కలు మగ్గిపోతే అప్పుడు గంట పెట్టి తిప్పుకోవడానికి బాగుంటుంది. ఇప్పుడు క్లాత్తో కింద పట్టుకొని ఎగరేస్తే మంచిగా మగ్గిపోద్ది కూర. ఇదిగో వంకాయ ముక్కలు ఇదిగోండి చాలా వరకు మగ్గిపోయినాయి. దీంట్లో పచ్చిమిర్చి కారం కూడా వేసుకోవచ్చండి, టేస్ట్ చాలా బాగుంటుంది. పచ్చిమిరపకాయలు కొన్ని, ఒక అల్లం ముక్క వేసి మిక్సీ బట్టి వేసుకుంటే కూర టేస్ట్ చాలా బాగుంటుంది. మేమైతే ఎండుకారమే వేస్తున్నాం, ఇది హిందీ వాళ్ళకి కాబట్టి. కూర చాలా వరకు మగ్గిపోయింది. ఇంకొక ఐదు నిమిషాలు అయితే కూర రెడీ అయిపోద్ది. ముక్కలు మగ్గిపోయానండి. ఇప్పుడు కారం వేసుకొని స్టవ్ బంద్ చేసుకోవడమే ఒక రెండు నిమిషాల నుంచి. ఇంతేనండి, వంకాయ పచ్చి బఠానీ కూర రెడీ అయిపోయింది. ఇప్పుడు గరం మసాలా వేసి స్టవ్ బంద్ చేసుకుందాం.